ఎముకలేని పులి ఏటికి ఎదురుపోయే. నే పేపర్ కాదు.
పేపరే కదక్క.
ఏ లాస్య? ఎముకలేని పులి ఏటికి ఎదురుపోయే.
చెత్త.
కాదు. నువ్వు? ఎముకలేని పులి ఏటికి ఎదురుపోయే.
పెంకులు.
పావని?
ఎలక.
ఆ?
ఎలక.
ఎలక కాదు, కొంచెం దగ్గరకు వచ్చు.
కుందేలు.
కుందేలు కాదు.
ఎలక.
ఎముకలేని పులి ఏటికి ఎదురాయే.
ఉంటది కదా.
ఎముకలేని పులి ఏటికి ఎదురాయే.
ఎలక. క్లూస్ ఉన్నాయా?
ఎలక.
ఇందాక చెప్పిన దాంట్లోంచి క్లూ ఉంది.
ఎలక. ఎలక.
కొంచెం అలాగే వస్తుంది దాని పేరు కూడా.
వే వీలు.
ఆ మూడు అక్షరాలే ఉంటుంది.
ఎలక పిల్ల.
కాదు.
నేను చెప్పేసి చెప్పేసి
మూడు అక్షరాలే ఉంటాయా?
ఆ, ఎలకలాగా అది కూడా ఉంటుంది.
Cupboard.
చెప్పానా?
చెప్పే.
చెప్పానా?
Keyboard keyboard keyboard.
చెప్పకక్క.
Keyword clue ఏమన్నా? వాటర్.
Water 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 water.
Bottle, water bottle,
కాదు.
water bottle.
కాదు.
మరి
వాటర్ బాటిలే కదక్క. చెప్పాక.
చెప్పానా? జలగ.
అచ్చబ్బా,
జలగ అంటే తెలీదు.
జలగ తెలుసా మీకు?
తెలీదు. చూడలే కూడా.
ఎలా ఎలా ఉంటారో జలగ?
జలగా ఇది ఇలా ఉంటుంది అక్క. మళ్ళీ ఇక్కడ పెట్టుకోవాలక్క.
నల్లగా ఉంటదక్క.
మళ్ళీ ఇక్కడ ఇడేమో చిల్లు ఉంటుంది అక్క. దాంతో ఎక్కడైనా పెట్టుకోవచ్చు అక్క. మళ్ళీ ఇలా గిన్నె ఉంటుంది కదా, దాని కింద ఇలా అది
అది పట్టేసుకుంటది కదక్క.
పట్టేసుకుంటుంది జలగ.
అది ఇదేంటి?
నేను ఇప్పుడు చూడలేదు దాన్ని.
ఏంటి కడితే వదులుతుందంట అక్క.
మ్మ్.